హాయ్ అండి అందరికీ. మన హోటల్లో పూరి కర్రీ ఎలా చేస్తారో అది ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు చిటపట అనాలండి. అది అయినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, ఒక ఆలుగడ్డ, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి 4-5, మన కారం బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఒకసారి కలిపినాక అందులో సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి కలిపి మూత పెట్టేయాలి. మూత తీసినాక మళ్ళీ కలపాలండి. బాగా వేగనివ్వద్దు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది శనగపిండి అండి. ఒక కప్పు శనగపిండి పోసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. ఉండలు లేకుండా కలపాలండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా కలపాలి. అట్లా లూజుగా కలిపినాక మనం ఆ కర్రీలో వేసేసుకోవాలండి. ఉల్లిగడ్డ కూడా మాడకూడదు, అట్లా దోరగా వేయించుకొని ఈ పిండి అనేది ఫస్ట్ మనం వాటర్లో కలుపుకొని మిగతాది మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. కలిపినాక చిన్న మంట మీద వేగనివ్వాలండి. అది అట్లా దగ్గరికి అవుతుందండి. చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ అండి ఇది, మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పూరి కర్రీ అంటే తొందరగా మనకి 2 నిమిషాల్లో అయి మనం అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే 2 నిమిషాలలో అవుతుందండి కర్రీ. మన హోటల్లో స్టైల్లో తయారైందండి. మీరు కూడా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.